పెట్రోల్ బైక్లు నడిపేవారు మైలేజ్ గురించి చాలా ఆందోళన చెందుతున్నారు. పెట్రోల్ ధర ఎక్కువ, మైలేజ్ తక్కువ. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల కళ్ళు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలపైనే ఉన్నాయి. ఎలక్ట్రిక్ బైక్ కొనడం కాస్త ఖరీదు కాబట్టి జనాలు కొనలేరు. పూణేకు చెందిన ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన తయారీ సంస్థ టోర్క్ మోటార్ ఈ గొప్ప ఆఫర్ను విడుదల చేసింది. క్రాటోస్ are electric బైక్పై కంపెనీ ముప్పై ఏడు వేల రూపాయలు తగ్గింపును అందిస్తోంది. మీరు మార్చి ముప్పై ఒకటి వరకు క్రాటోస్ ఆర్ బైక్పై తగ్గింపు పొందొచ్చు. ఈ ఎలక్ట్రిక్ బైక్ అద్భుతమైన రేంజ్ ఫీచర్స్తో వస్తుంది. క్రాటోస్ are కొనుగోలుపై ముప్పై ఏడు వేల రూపాయలు తగ్గింపు అందుబాటులో ఉంది. టోర్క్ మోటార్ ఇటీవలే క్రాటోస్ ఆర్ ధరను పదిహేను వేలు తగ్గించింది. ఇది కాకుండా కంపెనీ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి ఇరవై రెండు వేల రూపాయలు తగ్గింపునిస్తోంది. ఈ విధంగా మీరు ఈ ఎలక్ట్రిక్ బైక్ను మొత్తంగా ముప్పై ఏడు వేల రూపాయల తగ్గింపుతో కొనుగోలు చేయొచ్చు. క్రాటోస్ ఆర్ కొత్త ఎక్స్ షోరూమ్ ధర ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు. ఈ ధరలో ఫేమ్ టూ సబ్సిడీ ఉంటుంది. గతంలో ఈ ఎలక్ట్రిక్ బైక్ ధర ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షలు ఎక్స్ షోరూమ్ ధర వద్ద విక్రయించబడింది. ఫేమ్ టూ పథకం మార్చి ముప్పై ఒకటిన ముగుస్తుంది. కంపెనీ ప్రజలకు మార్చి ముప్పై ఒకటి వరకు తగ్గింపును పొందే అవకాశాన్ని కల్పిస్తోంది. Kratos R eco plus ride మోడ్లో పూర్తి ఛార్జ్తో నూట యాభై కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. ఇది ఎకో మోడ్లో నూట ఇరవై కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. ఇది నైన్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ నుండి శక్తిని పొందుతుంది. గరిష్ట వేగం నూట ఐదు కేఎంపీహెచ్. ఇది సిటీ, స్పోర్ట్స్, రివర్స్ మోడ్లను కూడా అందిస్తుంది. మార్కెట్లోకి విడుదలయ్యే ప్రతి కొత్త క్రెటోస్ are electric bike ఈ నాలుగు డైనమిక్ రైడింగ్ మోడ్లను కలిగి ఉంటుంది. ప్రత్యేకించి పార్కింగ్ సమయంలో రివర్స్ మోడ్ను అదనంగా అందించింది. ఈకో ప్లస్ మోడ్ను ఇప్పటికే ఉన్న క్రెటోస్ ఆర్ యజమానులకు కూడా అందించనుంది. Kratos R electric bike motor పనితీరును చూసుకుంటే ఇది నైన్ కేడబ్ల్యూ ఎక్స్ఎల్ ఫ్లెక్స్ మోటార్ను కలిగి ఉంది. ఇది ముప్పై ఎనిమిది ఎన్ఎం గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అసాధారణమైన తొంభై ఆరు శాతం కెపాసిటీ రేటింగ్ను కలిగి ఉంది. I P sixty seven rated four point zero K W H L I I O N battery ప్యాక్ను అమర్చడం ద్వారా ఈ బైక్ ఇది గరిష్టంగా నూట ఎనభై కిలోమీటర్ల రేంజ్ను ఇస్తుంది. క్రెటోస్ ఆర్ తన అద్భుతమైన డిజైన్తో మార్కెట్లో ట్రెండ్ సెట్ చేయడమే కాకుండా పటిష్టమైన పవర్ ట్రైన్కు ప్రసిద్ధి చెందింది. పనితీరు, సామర్థ్యం ఇంకా మెయింటెనెన్స్ ఈ మూడింటిలోనూ ప్రీమియం అర్బన్ మోటార్ సైకిల్గా రాణిస్తోంది. ఎకో ఫ్రెండ్లీగానే కాకుండా థ్రిల్లింగ్ మరియు స్టైలిష్ రైడింగ్ అనుభవాన్ని కోరుకునే రైడర్లకు క్రెటోస్ are best ఆప్షన్గా చెప్పొచ్చు.